నమస్తే అండి. గ్రామీణ ప్రాంతాల రోడ్డు ప్రక్కన కనిపిస్తున్న ఈ చెట్టును చూడండి. ఇవి మీ ప్రాంతాల్లో కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి. పుష్పాలు తెలుపు రంగులో ఈ సీజన్లో పూస్తాయి. ఆకులు మందముగా ముదురు ఆకుపచ్చ రంగులో గుండ్రటి ఆకారం మరియు అండాకారంలో ఉంటాయి. చెట్టు బెరడు బూడిద రంగు కలిగి కఠినమైన బెరడుతో ఉంటాయి. ఈ కలపను ఏదైనా తయారు చేయడానికి చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి సాధారణంగా ప్యాకింగ్ బాక్సులు, బ్లాక్ బోర్డులు మొదలైన వాటి తయారీలో ఉపయోగిస్తారు. ప్రధానంగా బెరడు మరియు పుష్పాల నుండి పాల వంటి సారం వస్తుంది. ఇందులో విషపూరిత ఆల్కలాయిడ్ ఉంటాయి. అందువల్ల చెట్టును పశువులకు దూరంగా పెంచుతూ ఉంటారు. ఈ చెట్టు వృక్ష శాస్త్రీయ నామం alstonia scholaris అని పిలుస్తారు. ఇవి Apocynaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో black board tree, milk wood మరియు డెవిల్స్ ట్రీ అని పిలుస్తారు. తెలుగులో Yedakula chettu లేదా ఏడాకులు ఎరటి చెట్టు అని పిలుస్తారు మరియు సప్తవర్ణం అని కూడా పిలుస్తారు. ఔషధ ఉపయోగాలు dita bark అని పిలువబడే వీటి బెరడును విరేచనాలు మరియు జ్వరం చికిత్సకు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో వీటి భాగాలను చర్మ రుగ్మతలు, మలేరియా, జ్వరం, ఉర్టికేరియా మరియు పంచకర్మ యొక్క ప్రక్రియకు చేదుగా మరియు రక్తస్రావ మూలికగా ఉపయోగించబడుతుంది. alstonia scholaris చెట్టు యొక్క బెరడు కీళ్ళువాతం, వివిధ రకాల వ్యాధులకు చికిత్స చేయగల కషాయాలను తయారు చేయడానికి కూడా వైద్యులు ఉపయోగిస్తారు. బెరడులో యాంటీ నియోప్లాస్టిక్ ప్రభావాలను కలిగి ఉండే ఎచిటామైన్, అల్స్టోనిన్ మరియు ప్లియోకార్పమైన్, లుపియోల్ వంటి ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఈ పుష్పాలు గమ్మత్తైన సువాసనగా ఉంటాయి. ఆకులు ఒకే చోట అనేకంగా వస్తాయి.